అంటే సంసారం అనే సముద్రాన్ని దాటించే నావ వంటి హరికి సమర్పించుకున్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ సంప్రదాయబద్ధంగా సత్యభామని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం ఎలా చేసుకున్నాడో చెప్తున్నారు. తామర సాక్షుడచ్యుతుడు దార యశోనిధి పెండ్లియాడే నానామనుజేంద్రనందిత గుణస్థితి లక్షణ సత్యభామను ఉద్దామ పతివ్రతాత్మనయ ధర్మ విచక్షణతా దయా యశకామను సత్యభామను ముఖద్యుతి నిర్జిత సోమనయ్యడన్. ఇందులో పోతన గారు సత్యభామని కృష్ణ పరమాత్మ వివాహం చేసుకోవడం, ప్రతి వివాహం కూడా శాస్త్రబద్ధంగా జరిగింది. ఇక్కడ జాంబవతిని ఆ విధంగానే శాస్త్రబద్ధంగా వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు ఈమెను కూడా శాస్త్రబద్ధంగా వివాహం చేసుకున్నాడు. ఎటువంటి ఆమె అంటే సత్యభామను ఉద్దామ పతివ్రతాత్వ నయ ధర్మ విచక్షణత దయా యశకామ. ఆమె దగ్గర ఉంది ఏంటంటే పతివ్రతా లక్షణము, నీతి, ధర్మము, విచక్షణ, దయ, సత్కీర్తి కలిగినటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు అన్నారు. దీన్ని బట్టి సత్యభామ అన్నప్పుడు ప్రధానంగా ఉత్తమ పతివ్రతా లక్షణములు కలది. అందుకే తాం సత్యభామాం భగవాన్ ఉపయేమే యథావిధి భగుభిర్యాం తాం శీల రూప ఔదార్య గుణాన్వితాం. అసలు ఈమె ఈమెకున్న సౌందర్యం కానీ, ఈమెకున్న గుణాలు కానీ, ఈమెకున్న మంచి పేరు చూసి అనేక మంది వీరులు ఈమెను వివాహం చేసుకోవాలనుకునేవారు. సత్రాజిత్తు మాత్రం కృష్ణుడికి వివాహం చేశారు. దాంతో కొందరి మనసులు చివుక్కుమన్నాయి. కానీ ఆమె మాత్రం చాలా సంతోషించింది. ఎందుకంటే ఆమె మొదటి నుంచి భావంలో కృష్ణునే తన స్వామిగా ఉపాసన చేస్తూ ఉన్నటువంటి ఆమెనే తీసుకొచ్చాడు. అంటే ఆమె మనస్సులో ఉన్న కోరికకు తగ్గట్టే ఇదంతా జరిగింది. ఈ కథలు ఒక్కొక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. చివరి అన్ని పెళ్లిళ్ళు అయ్యాక అసలు ఒక్కొక్కటి మర్మాలు బయటకు వస్తుంది. ఇదే సమయంలో సత్యభామ అనగానే మనకి భామనే సత్యభామనే గుర్తొస్తుంది. అంతేకాదు, ఒకసారి తన పాదంతో కృష్ణుడి కిరీటాన్ని లేదా తలనే తన్నిందని కూడా వింటాం. కానీ సత్యభామ అంటే మనం ఒకనొక నేనేమనాలి మీకే తెలుసు, ఖండిత నాయకిగా నాయిక లక్షణాలు చూస్తే ఎప్పుడు కోపము, భర్తని సాధించడం ఇలాంటి వాటి. రుక్మిణీదేవి అంటే అమాయకురాలు, చాలా మెత్తనిది. ఈవిడ మాత్రం కొంచెం ఇలా ఉంటుందండి. ఇక్కడ కృష్ణుడు కొంచెం బతిమలాడుతుంటాడు అంటాం. ఇవన్నీ సినిమాల వల్ల, నాటకాల వల్ల వచ్చిన కథలే కానీ భాగవతంలో కానీ విష్ణు పురాణంలో కానీ భారతం కానీ లేవండి ఈ కథలు. సత్యభామ కథ ఏదైతే ఉందో మనకు సాధారణంగా ఆవిడ కథలో మనం ముఖ్యంగా కృష్ణుడి మీద అలిగి పాదంతో తన్నగా అదొక కథ. అది పారిజాత వృక్షం, ఆ కథ మళ్ళీ వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ చెప్పుకోవడం వల్ల మనకి ఆ కల్పవృక్ష ఫలం కూడా వస్తుంది. ఆ కథ మనకి చెప్పుకుంటాం. కానీ ముందు పనికిమాలిన కల్పనలు మన మెదడులో ఎలా నింపేశారో చెప్పడం కోసం విషయం చెప్తున్నాం. సత్యభామ పాదంతో కిరీటమో తల కొట్టడం ఏ గ్రంథంలోనూ లేదండి. ఇక్కడ ఒక్క telugu వారికి కథ తెలుసు కానీ ఇతర దేశం, మన భారతదేశంలో ఇతర ప్రాంతాలకి కథ కూడా తెలియదు పాపం. సత్యభామ గయ్యాడనే భావం ఇతరులకి లేదు, ఒక్క telugu వారికి ఉంది. telugu వారికి అదేంటో శాస్త్ర విరుద్ధమైన భావాలని భలే పడతాయి. వీడి దగ్గర అలా భలే ఉంటాయండి. శాస్త్ర సమ్మతమైన ఒక్కటి ఎక్కడ కూడా చెప్పినా మర్చిపోతారు రేపే, కానీ శాస్త్ర విరుద్ధమైన చెప్తాం భలే పట్టుకుంటారు. అందుకే కర్ణుణ్ణి హీరోలు చేసేయడం, దుర్యోధనుని నాయకుడిగా సమర్థించడం telugu వారికి పట్టినంతగా ఉత్తరాది వారికి పట్టదు, తెలుసుకోండి. కారణం ఏంటంటే బాగా ఆలోచిస్తే అప్పుడు పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరిగింది కదా. మనం కౌరవులు అంటాం కానీ కౌరవులు అనకూడదు, పాండవులు కూడా కౌరవులే. కురువంశంలో వచ్చిన వాళ్ళు ఇద్దరు కనుక పాండవులు కౌరవులు అనకూడదు, పాండవులు ధార్తరాష్ట్రులు అని. పాండురాజు సంతానం పాండవులు, ధృతరాష్ట్ర సంతానం ధార్తరాష్ట్రులు. వాళ్ళ మధ్య యుద్ధం జరిగింది కదా. ధార్తరాష్ట్రులు ఎంతమంది ఉన్నారండి? టుకుటే టుకుటే గ్యాంగ్ అంతా అక్కడ ఉన్నారు. 11 అక్షరాలు వాళ్ళందరూ అటువైపు వెళ్ళారు. కానీ విజయం ఎవరికి వచ్చింది? పాండవులకు వచ్చింది. కానీ అటు ధార్తరాష్ట్రంలో వెళ్ళిన వాళ్ళలో ఆంధ్రులు కూడా ఉన్నారు. ఆ వాసన వదలలేదు ఇక్కడ. కనుక దుర్యోధనుని హీరో అంటాడు, రావణాసురుని హీరో అనుకుంటారు. పూర్వం రోజుల్లో గొప్ప నటులు ఉంటే వాడు ప్రతినాయక పాత్రలు వేసినా దాన్ని అద్భుతంగా పోషించి మెప్పు పొందేది. నేను ఇక్కడ సినిమాల గురించి చెప్తున్నా అనుకోవద్దు, బయటికి వెళ్తూ చూసేది అందరూ అది కనుక ఇక్కడ చెప్తాను తప్పదు. వాటి ప్రభావం ఇక్కడ వీటి కట్టి అవి మనసులు పట్టేస్తాయి. ఆనాడు ఎస్వి రంగారావు గారు హిరణ్యకశిపుడిగా వేసినా రావణాసురుడిగా వేసినా రావణ్ణి హీరో చేయలేదు, హిరణ్యకశిపుడిని గొప్పవాడిగా చూపించలేదు. హిరణ్యకశిపుడిని హిరణ్యకశిపుడుగానే రావణాసురుడు రావణాసురుడుగా చూపిస్తేనే ఆహా ఏమి నటుడు అనిపించాడు. తర్వాత వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే, వాడు హిరణ్యకశిపుడు వేస్తే హిరణ్యకశిపుడు హీరో, రావణాసురుడు వేస్తే రావణాసురుడు హీరో, అప్పుడు రాముడు జీరో. ఆయన అర్జునుడు వేస్తే అర్జునుడు హీరో, అప్పుడు కర్ణుడు దుర్యోధనుడు దుష్టచతుష్టయంలో ఒకడు మాయాబజార్. అదే ఆయన కర్ణుడు వేస్తే అర్జునుడు జీరో, ధర్మరాజు జీరో, కృష్ణుడు కూడా జీరో. ప్రజలు ఇది నమ్మేసి కర్ణుడి పార్టీ, ఇంకా దుర్యోధన పార్టీ. ఏమిటంటే కర్మ. అసలు వ్యాసుడు ఎవరి పార్టీ కొంచెం ఆలోచిస్తే మంచిది. భారతం చదివేది లేదు, చదివి చెప్తే వినేది లేదు. ఆఖరికి సినిమాలే వేషపీఠాలు అయిపోతున్నాయి. బాధాకరమైన అంశం. ఇక్కడ వీళ్లకు ఉప్పందించిన కవులు లేకపోలేదండి. వాళ్ళు కొన్ని పనులు అలాంటివి చేశారు కానీ వీళ్ళకి అందే దాంట్లో ఎక్కడ లేనివన్నీ తయారయ్యాయి. అలా మనం చూస్తుంటే సత్యభామను కూడా ఏం చేశారంటే ఒక గయ్యాళి పాత్రలో చూపించారు. భామనే సత్యభామనే ప్రసిద్ధి, భామాకలాపం మనకి, అది telugu వారికి ప్రసిద్ధి. ఈ కాలితో తననే కథ ఎలా వచ్చిందో కొంచెం మీకు చెప్తాను. ఇది భాగవతంలో లేదు. లేనప్పుడు ఎలా వచ్చింది అంటే మనకు గొప్ప ప్రబంధ కవులు ఉన్నారు చాలా మంది. అందులో ఒక ఆయన ఉన్నాడు, అది పేరు తిమ్మన. కానీ ముక్కు తిమ్మన అని లోకంలో అంటారు. అంటే పెద్ద ముక్కుందేమో అని కాదు, ఇక్కడ ముక్కు మీద ఒక అద్భుతమైన పద్యం రాశాడు కనుక అది ముక్కు తిమ్మన అని పేరు. అసలు నంది తిమ్మన అని పేరు. ఆయన కృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక పండితుడు, ఒక కవి, ప్రబంధ కవుల్లో ఒకడు. ఆయన ఒక ప్రబంధం రాశాడు.
ఆ ప్రబంధం పేరు పారిజాతాపహరణం. అది ఎందుకు రాశాడంటే ఆయన కృష్ణదేవరాయల భార్యల్లో ఒక ఆమె తరపున అరణపు కవిగా వచ్చాడు. ఆయన సారికి పంపుకున్నప్పుడు కవుల్ని అది వచ్చి కృష్ణదేవరాయల కొల్లు గొప్ప చోట్ల ఉన్నాడు. అంటే రాణి వైపు కవి అనమాట. ఒకసారి కృష్ణదేవరాయలు వెళ్ళినప్పుడు పొరపాటున ఆమె పాదం కృష్ణదేవరాయలు తలకు తగిలింది. దానితో కృష్ణదేవరాయలు అలిగి ఆమె వద్దకు వెళ్ళడం మానేశాడు కొంతకాలం. ఆవిడ ఈయనకు చెప్పుకుంది, ఇలా జరిగింది చూడండి, నేను చూస్తానే అన్నాడు. అద్భుతమైన ప్రబంధం రాసి కృష్ణుడి పరంగా దాన్ని అన్వయించి కృష్ణదేవరాయలకు ప్రబంధం వినిపించాడు. కృష్ణదేవరాయలు రసజ్ఞుడు, ఓహో ఈయన అలా తిప్పాడు అనమాట అని మనసులో ఉన్న కోపం పోయి భార్యను ఆదరించాడు. ఇది అందుకు జరిగినటువంటి కథ. ఇది చరిత్ర. అది తీసుకొచ్చి ఏదో ఆయన ఆవిడని మెప్పించడం కోసం రాశాడు. అయితే పూర్వం ఎలా ఉన్నదంటే కల్పన ఉన్నా దీన్ని ఆనందించేవారు కానీ నమ్మేవారు కాదు. అది మీరు సినిమాలు చూడండి కానీ నమ్మే ఇక్కడ అది తెలుస్తుంది, మనం నమ్మే లేదు అప్పుడు. అలాగే మాయాబజార్ కథ ఉంది, అది భారతంలోది కాదు. అది శశిరేఖా పరిణయం అని ఒక ప్రబంధం ఉంది మనకి, అది ఒక telugu కవి రాశాడు. దాన్ని తీసుకొచ్చారు. చాలా విశేషమైన అంశం, భారతంలోది కాదు. పొరపాటున మీ పిల్లలు కూడా భారతంలోది అనుకుంటారేమో, కాదని మనం తెలుసుకోండి. ఇక్కడ ఘటోత్కచుడు రావడం, మాయాబజార్ సృష్టించడం మంచి కథ, అలా ఆనందించాలి తప్ప అది అథారిటీగా తీసుకోకూడదు. అలాగే ఇక్కడ ఈవిడి గారి కథను కూడా అలాగే తీసుకోవాలి సత్యభామ. అదేవిధంగా సత్యభామ భామా కలాపం కూడా కూచిపూడి సంప్రదాయంలో నాయికా లక్షణాలు చూపించాలని, నాయకులు అష్టవిధ నాయకులు ఉంటారు. ఇది అలంకార శాస్త్ర ప్రకారంగా కావ్యంలోనూ నాట్యంలోనూ కూడా చూపిస్తారు. అలంకార శాస్త్రంలో అష్టవిధ నాయికలు చూపించారు. అందులో ఖండిత నాయిక, అభిసారిక, ఇలాంటి చాలా చాలా పేర్లు ఉంటాయి. అందులో ఖండిత నాయిక అని చూపించినప్పుడు భర్తపై అలిగి దానిలో ఒక రసం ఉంటుంది. అది చూపించడానికి ఏం చేశారంటే ఆ నాట్యకారులు కృష్ణుడిని నాయకుడిగా తీసుకుని ఈ నాయకులుగా వీరి భార్యలందరినీ పెట్టారు రకరకాలుగా. నిజానికి ఇక్కడ కృష్ణ భార్యలు అటువంటి వారు కాదు, కానీ గొప్ప నాయకుడిని చూపించాలంటే కృష్ణుడి కంటే రాముడి కంటే ఎవరిని చూపిస్తాం అనుకుని మహానుభావులు పనిచేశారండి. దాని భారతీయులు ఏ గొప్ప కథ చెప్పినా రాముడి చుట్టూ కృష్ణ చుట్టూ తిరుగుతుంటుంది. భారతీయులు గుండె చప్పుడే రామకృష్ణ, అదే వాళ్ళ చుట్టూ తిరుగుతుంటుంది. రాముడి దగ్గరికి పెట్టడానికి లేదు ఏకపత్ని వ్రతులు, ఎంతమంది నాయకులు పెట్టక్కర్లేదు. సీతమ్మ దగ్గర ఈ లక్షణాలు ఏమి కనబడవు కూడా. అలాగని ఇక్కడ మాత్రం ఎవరి దగ్గర లక్షణాలు లేవు, కానీ చూపించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రామ కళ్యాణం చెప్తానంటే 5 రోజులు అక్కర్లేదు, ఒక్క పూట అయిపోతుంది, ఒకటే పెళ్లి. కానీ కృష్ణ కళ్యాణం చెప్పాలంటే మాత్రం ఒక పెళ్లి కాదండి. అందుకేగా కళ్యాణ గోపాలను పెట్టుకున్నాం ఇక్కడ. ఇన్ని రకాల నాయికా లక్షణాలు చూపించి రసం పండించాలి అంటే ఉత్తమ నాయకుడిని, ధీరోదాత్తుడైన వాళ్ళని నాయకుడిని తీసుకోవాలి. పూర్వం కళల్లో ఒక మంచి సంప్రదాయం ఉండేదండి. నాయకుడు ఎలా ఉండాలంటే ధీర ఉదాత్త 2 లక్షణాలు ఉండాలండి. అంటే సుఖాలు దుఃఖాలు వచ్చిన చలించని దృఢమైనటువంటి హృదయం ఉండాలి, ఉదాత్తమైన క్యారెక్టర్ ఉండాలి. అటువంటి వాడిని నాయకుడు పెట్టారు. అందుకే నాయకుడు అంటే 10 సార్లు జైలు నుంచి వచ్చి దొంగతనాల్లో ఆరితేరిపోయి ఇలా ఉన్నటువంటి భలే దొంగ, మంచి దొంగ, చిల్లర దొంగ, అల్లరి దొంగ ఇలాంటి వాళ్ళు నాయకులుగా కూడదు అని అనేవారు ఆ రోజు. వాళ్ళే నాయకులు. ఎవడు తాగుబోతో, ఎవడు తిరుగుబోతో, ఎవడు దొంగో, ఎవడు డానో వాడిని నాయకుడు చేసుకున్న దౌర్భాగ్య కాలం మనకు వచ్చింది. కానీ మన సంప్రదాయంలో మాత్రం నాయకుడు ఉండవలసిన లక్షణాలు ఇవి అనేవారు. అందుకు మహానుభావుడు అంటాడు, అన్ని మళ్ళీ రామాయణం రాస్తున్నారని నన్ను అంటారు, కానీ రాముడు లాంటి ఒక నాయకుడిని చూపించండి, ఇంకోటి మీద రాస్తానని అంటాడు. అది చెప్పడంలో రాముడు లాంటి వాడు లేడు అని మురారిని మహాకవి అనర్ఘరాఘవ నాటకం రాస్తూ చెప్తాడు. అలాగే రాముడు కృష్ణుని మించి గొప్ప పాత్రలు ఎక్కడ ఉంటాయండి? అందుకే ఏ కళ చూపించాలన్నా, ఒక పాట పాడాలన్నా, ఒక ఆట ఆడాలన్నా, ఒక అక్షరం రాయాలన్నా రాముడు కృష్ణుడే మనకు దొరికారు ఇక్కడ. అందుకే ఒక ధర్మం చుట్టూ దైవం చుట్టూ కళలు నడిపిన సంస్కృతి భారతీయ సంస్కృతి. అందుకే కళల్ని ఆనందిస్తూనే దైవంతో అనుబంధం కలిగి ఉంటాం. దైవంతో కళల్ని వేరు చేయడంతో కళలు వినోదాలై విలాసాలై మనల్ని భ్రష్టత్వానికి పంపిస్తుంది. కళ లక్షణమేది మన తన్మయం చేసేస్తుంది, దాని మీద ఎడుపడిపోతామో తెలియదు. మైమరపించి మోహపరిచే శక్తి ఉన్న కళల్ని పతనం చేయనివ్వకుండా ఉండాలంటే దైవంతో ధర్మంతో కలిపితే పతనం చేయదు. ఇది సంప్రదాయం. ఇదే సమయంలో ఒక పాట పాడితే రాముడో కృష్ణుడో శివుడు, ఒక ఆట ఆడితే భగవంతుడే నాట్యంలో, శిల్పంలో అదే, చిత్రంలో అదే, సాహిత్యంలో అదే. శ్రీ కైవల్య పదంబు చేరుటకునే చింతించదంటాడు మా సాహితీవేత్త. అంటే దీని ఉద్దేశం ఏంటి? ప్రాచీన భారతీయ కళలన్నీ కూడా ధర్మరమణీయత అనే ఒక అద్భుతమైన అంశంతో ఉన్నాయి. అన్ని కళలు ఎంతో చేయి, కానీ దాంతో ఉండాలి, అది తెలుసుకోవాలి. కానీ ఎప్పటికీ రామాయణాలు ఎప్పుడు భారతాలు ఏంటండి, అందుకే కొత్త స్టోరీలు కావాలి అని పూనుకోగానే ఆ కొత్త స్టోరీలు ఎప్పుడూ పూర్తి కావు. రీక్యాపులు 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 సంవత్సరాలైనా అవుతూ ఉంటాయి, ఇది ముంచుతూ ఉంటాయి కొంపలు. కాబట్టి ఇదే సమయంలో ఎందుకు మన వాళ్ళు వస్తువుగా భగవంతుని తీసుకున్నారో తెలియాలి. దీన్ని బట్టి మనకి సత్యభామ అటువంటిది కాదు, రుక్మిణీదేవి ఎటువంటిదో సత్యభామ కూడా అటువంటిదే. అలగడాలు ఇలాంటివి ఎక్కడ కనబడు. మరి పారిజాతాపహరణం వస్తాం, దానికి వస్తాం. ఎందుకంటే కళ్యాణం చెప్పడం ఒప్పుకున్నాక అవి మాత్రం వదులుతామండి ఇక్కడ. దాని విషయం వచ్చినప్పుడు అది తెలుసుకుందాం. పారిజాతాపహరణం ఉంది కానీ ఇక్కడ ఈ అలకలు ఇవేవి ఒకేలా లేవు ఇక్కడ. అందులో సత్యభామ పట్టు లేదు, రుక్మిణీదేవిని చూసి అసూయపడి కావాలని అడిగింది లేదు, ఈర్ష్యాసూయులు కృష్ణుని భార్యల్లో లేవు. ఎందుకు లేవని తర్వాత చూద్దాం.